వేములవాడ రాజన్న ఆశీస్సులతో నాకు బీజేపీ పట్టణ అధ్యక్షునిగా 3 ఏళ్ల కాలం పదవీ కాలం ఉండే విధంగా సహకరించిన కేంద్ర మంత్రి బండి సంజయ్ గారికి, రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారికి, మరి నా ఎన్నికలో ప్రత్యేకంగా నాకు సహకరించిన బీజేపీ rajannasiricilla జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ గారికి, వికాస్ బాబు గారికి, అలాగే నాకు సహకరించిన బీజేపీ అందరి కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మరి నాపై ఏదైతే బాధ్యత ఉంచి వేములవాడ పట్టణ బీజేపీ అధ్యక్షునిగా అవకాశం కల్పించారో ఆ విధంగా నేను ఇప్పటి నుంచి పార్టీ కొరకై నిరంతర శ్రామికునిగా నా వంతుగా పార్టీ ఎదుగుదలకు కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే.